అంటే మీరు వచ్చే టైంకి ఆయన పరిస్థితి ఎలా ఉంది? ఆయన కెరీర్ ఎలాంటి స్థితిలో ఉంది? ఆయన ఏ సినిమాలు చేసేటప్పుడు మీరు వచ్చి ఉంటారు?
మనం వచ్చేటప్పటికి అప్పుడు మంచి స్వింగ్లోనే ఉన్నాడు balakrishna. ఒక 1 year ఎప్పుడైనా ఒక 1 year గ్యాప్లు అంటే సక్సెస్ లేవు, కానీ ఆయన ఎప్పుడు స్వింగ్లోనే ఉన్నాడు కదా. ఇదో వేగంగా సినిమా
90s మొదట్లో వచ్చారా మీరు?
90sలో వచ్చాం. అప్పటికే బొబ్బిలి సింహం లాంటి సినిమా పడింది ఆయనకు అప్పుడు. అంతకుముందే అనసూయమ్మ గారి అల్లుడు ఇలాంటి సినిమాలు, ముద్దుల కృష్ణయ్య మనకంటే ముందు వచ్చినాయి ముద్దుల
అల్లుడు ఇట్లాంటి ముద్దుల కృష్ణయ్య, అవును, ముద్దుల మావయ్య, అవును, అవి 80sలోనే వచ్చినాయి కదా అవి.
భార్గవ ఆర్ట్స్, కోటి రామకృష్ణ కాంబినేషన్ అన్నీ ముద్ర మేనల్లుడు వరకు సూపర్ హిట్లే కదా ఆయనది. అవి కొన్ని రీమేక్ సినిమాలు చేసినప్పటికీ అవి balakrishna బ్లాక్ బస్టర్
బ్లాక్ బస్టర్. మంగమ్మ గారి మనవడి నుంచి అది మొదలైంది. అది
ఎక్కడికి ఉన్నాయి ఇప్పటికీ balakrishna. ఇంకోటి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది balakrishna అభిమానులో ఉన్న ప్రత్యేకత. balakrishna అభిమానులు మామూలు అభిమానులు కాదు. ఆయన అంటే వేరే, అసలు ఇట్లా ఇట్లా చీల్చితే కూడా వాళ్ళు balakrishna బొమ్మ కనిపిస్తుందేమో అని అనిపిస్తుంది, అంత డైహార్డ్ ఉంటారు balakrishna.
అంత డై హార్డ్ ఉంటారు వాళ్ళు.
balakrishna కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. ఒక చెంప దెబ్బ కొట్టినా వాళ్ళు ఆనందిస్తారు, అబ్బా balakrishna
మనం చూస్తే కొట్టాడని మనం అంటాం కానీ వాళ్ళకి అది ఆనందం.
ఆనందం.
అది
అందుకే balakrishna కూడా మీరు ఎక్కడైనా గమనించండి, జనాల్లో కలిసి తిరగడానికి ఆయన ఇబ్బంది పడరు. ఇట్లా బౌన్సర్లను పెట్టుకొని దూరం నెట్టేసి జనాల్ని నడవడు ఆయన. జనాలు మీద పడుతున్నా ఇట్లా చెమటలు తుడుచుకుంటూ వాని పక్కన నెట్టు వీని పక్కన నెడుతూ ఆయన వ్యవహార శైలి కలిసిపోతాడు.
కలిసిపోతాడు అది.
ఎన్టీఆర్ వ్యవహార శైలి ఇది. జనాల్లో ఉంటేందుకు ఇష్టపడతారు ఆయన. అందుకే అభిమానులు ఆయన బాగా మెచ్చుతారు. పైగా balakrishna సినిమాల్ని రన్ విషయంలో కూడా కొందరు అభిమానులు ఏ హీరోకు లేని క్రెడిట్ రికార్డు మనకి హీరో ఉండాలని.
ఉంటాయి. లెజెండ్ ఎంతకాలం ఆడింది?
ఎంత నడిచింది అది నడుతున్నాను భగవంతుడు అది సరే.
అవును, 1000 రోజుల 1000 రోజులు ఆడిందా అనుకుంటా.
దాని వెనక కారణాలు ఏమున్నా ఆ ఫిగర్ పడే వరకు వాళ్ళు నిద్రపోరు.
అంతే, వాళ్ళే ఆ సినిమాని రక్షించుకో అలాంటిది.
నేను balakrishna నటించిన లక్ష్మీనరసింహ సినిమా రిలీజ్ అయినాక దానికి ఒక సక్సెస్ మీట్ వరంగల్లో పెట్టారు.
ఓకే.
మీడియాను తీసుకెళ్లారు, నేను కూడా వెళ్ళాను. balakrishna అందరం కలిసి బస్సులోనే వెళ్ళాం. మామూలుగా బస్సు ఊళ్ళోకి ఎంటర్ అయినాక ఇక స్లో అయిపోద్ది కదా. స్లో అవుతుంటే అభిమానులు నడుస్తున్నారు పక్కకి, ఇటు అటు అటు అటు. వాళ్ళ సంభాషణ వింటుంటే లాంగ్వేజ్ మనది కాదే, తెలుగే, కానీ యాస చూసారుకల్లా మన వాళ్ళు కాదని నేను కొందరిని అడిగాను, ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మేము రాయలసీమ నుంచి వచ్చాం, కడప నుంచి వచ్చాం, కర్నూలు నుంచి వచ్చాం, వైజాగ్ నుంచి వచ్చాం, అనంతపురం నుంచి వచ్చి చెప్పేవాళ్ళు. ఏంటి అంత దూరం నుంచి ఎందుకు, ఇది సక్సెస్ కాదా? లేదు మనం బాలయ్య బాబుని చూడాలి అందుకని వచ్చామని వస్తూనే ఉంటారు వెహికల్ వేసుకొని.
ఏ మూల నుంచైనా వస్తారు.
ఒకసారి balakrishna భార్గవార్డ్స్లో ఆయన కోటి రామకృష్ణలో ఒక జానపద సినిమా కమిట్ అయ్యాడు.
అవును.
దానికోసం వైజాగ్లో సెట్ కూడా భార్గవ్ ఆర్ట్స్, అది భార్గవ్ ఆర్ట్స్ గోపాలరెడ్డి గారు స్థలం ఉంది, స్థలంలో సెట్ వేశారు. దానికి మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు బాలకృష్ణ చాలా మీడియాతో చాలా గంటలు స్పెండ్ చేశారు. అక్కడికి పోతే అక్కడికి ఫ్యాన్స్, బస్సులు, కార్లు, జీబులు ఎక్కడి నుంచి వచ్చారే మనం సరదాగా ఇన్ఫర్మేషన్ కోసం అడిగితే వాళ్ళందరూ నాన్ లోకల్, ఎక్కడి నుంచో 500-600 కిలోమీటర్ల ప్రయాణం చేసి బాలకృష్ణకు వచ్చి ఆయన మెడలో దండ వేసి
ఆయన చూడాలి అంతే, కలవాలి అంతే.
అంత పిచ్చి అభిమానులు మనకు బాలకృష్ణలో కనపడతారు. అంటే అంత బలం ఉంది ఆయనకు, అభిమానుల బలం అంతెత్తుగా వెళ్ళిన నటుడు.
మాసులోకి అంత వెళ్ళిపోయారు ఆయన.
ఆయన తర్వాత కూడా స్టార్స్ అని, సూపర్ స్టార్స్ అని, mid night stars, over night stars ఎంతమంది వచ్చినా బాలకృష్ణ లాంటి లెజెండరీని ఏం కలిగించలేకపోయారు కదా. ఆయన పందా ఆయనది. ఒకప్పుడు సింహ, మన అఖండ అండ్ లెజెండ్, భగవంత్ కేసరి ఇవన్నీ చూసుకుంటే ఒకప్పుడు యూత్ బాలకృష్ణ సినిమా అంటే కొంత రొటీన్ ఉంటుందేమో అన్న భావన నుంచి ఇప్పుడు బాలకృష్ణ సినిమా చూడాలన్న ఆతృత తపనలో వాళ్ళు పెరిగింది.
లెజెండ్
అంత అంటే ఈ నేటి యూత్ను కూడా తన వైపు ఆయన డైవర్ట్ చేసుకోగలిగాడు,
అంటే ఆ వేరియేషన్ చూపిస్తూ వస్తున్నాడు ఈ మధ్యకాలంలో ఆయన.
వచ్చాడు కాబట్టి. అవును, కొన్ని కొన్ని బాలకృష్ణ చేత కొన్ని పనికిరాని ఎపిసోడ్లు కొందరు డైరెక్టర్లు చేయించారు.
అవును,
ట్రైన్ ఆపడం కావచ్చు, కొండలు ఎక్కడం కావచ్చు, అవి కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ తర్వాత యూత్, నేటి యూత్ కూడా జై బాలయ్య అంటూ ఒక స్లోగన్లా అందుకొని థియేటర్లో జై బాలయ్య జై బాలయ్య అంటే అనుకుంటూ అది ఏ హీరోకు ఉంది మనకి ఎక్కడ కనబడుతుంది?
ఇప్పుడు అంటే అదే నేటి జనరేషన్లో కూడా ఇప్పుడు ఆయనకి అభిమానులు చాలామంది ఉండటం, కొత్తగా తయారవుతూ ఉండటం.
చాలామంది ఉన్నారు, తయారయ్యారు. ఆయన పెర్ఫార్మెన్సు లేకపోతే ఆయన సినిమాలు చూసో అలానే యూత్ని అట్రాక్ట్ చేసే కుర్ర వేషాలు ఏమీ వేయలే కదా ఆయన. అలా స్టడీ సెటిల్డ్ పెర్ఫార్మెన్స్తో అలాంటి ట్రెండ్ కూడా ఆయన క్రియేట్ చేశాడు.
అవును,
ఈ ప్రకారం ఆయన నటుడిగా దాదాపుగా ఎప్పుడూ ఫెయిల్ కాలేదు. ఆయన హుషారుతనం, యాక్టివ్నెస్ ఎప్పుడూ ఫెయిల్ కాలేదు. ఆయన డిసిప్లిన్ ఎప్పుడూ తప్పలేదు. ఇంకో బాలకృష్ణ నుంచి మనం నేర్చుకోవాల్సింది అభిమానులు కావచ్చు, జస్ట్ మనం కూడా ఈ సోషల్ మీడియాలో వచ్చే అవాకులు చవాకులు ట్రోలింగ్ల పట్ల ఆయన ఏమాత్రం బెదరడు. I don't care అంటాడు.
అస్సలు
అలాంటి మనస్తత్వం అందరూ సొంతం చేసుకోవాలి. లేదంటే చేసుకుంటూ పోవడం అంతే.
చేయాల్సిన పని చేసుకుంటూ పోవటం అంతే, మనకు నచ్చిన పని చేసుకుంటూ పోవటం
నాకు నచ్చింది నేను చేశాను, నీకు నచ్చకుంటే నువ్వు ట్రోల్ చేసుకుంటే నాకు అనవసరం.
అంతే.
అలా తేలిగ్గా తీసుకోగలిగితే, మానసికంగా స్పోర్టివ్నెస్గా తీసుకుంటే హాయిగా ఉంటుంది.
స్పోర్టివ్నెస్.
ఇప్పుడు ఎలక్షన్లో కొందరు ఓడిపోగానే ఆ ట్రోలింగ్ తట్టుకోలేక వీడియోలు కూడా పెడుతున్నారు, నన్ను క్షమించండి తప్పైపోయింది నోరు జారానని. అలాంటి బాలకృష్ణ పట్టించుకోడు. అతని మీద ఏం ట్రోల్ చేసినా, ఎలా అపవాదు ఆయన మీద ఎలాంటి మ్యాక్సిమం నెగిటివ్ పబ్లిసిటీ చేయాలన్నా ఆయన అసలు పట్టించుకోడు. What next అన్నదే చలనచిత్ర పరిశ్రమ ఒక మంచి ఈవెంట్ నిర్వహిస్తే ఒక మెమొరబుల్గా ఉంటుందనేది.
ఎందుకంటే స్వర్ణోత్సవ సంవత్సరం కాబట్టి ఇది నాదే.
అది అరుదుగా ఆర్టిస్టులకు, ప్లస్ రన్నింగ్లో ఉన్నాడు. నాటు తాతమ్మకల నుంచి నేటి భగవంత్ కేసరి వరకు ఆయన రన్నింగ్ హీరో. గ్యాప్ తీసుకొని ఏదో ఒక కారణం చేత గ్యాప్ తీసుకున్న హీరో కూడా కాదు.
కంటిన్యూగా సినిమాలు చేస్తూ వచ్చినాడు.
మళ్ళీ కంటిన్యూ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా మళ్ళీ కొత్త అనౌన్స్మెంట్ వచ్చింది, కొత్త సినిమాలు చేస్తున్నాడు.
ఆల్రెడీ 108 సినిమాలు చేసేసారు. 109వ సినిమా బాబీతో చేస్తున్నారు. సో దానికి సంబంధించిన గ్లిమ్స్ కూడా ఈరోజు రిలీజ్ అయింది.
ఓకే,
సో అందులో కూడా గుర్రం ఎక్కారు చివరిలో, అందులో చూపించారు.
ఏదైనా చేయగలుగుతాడు,
ఆ గుర్రపు ఈ వయసులో కూడా గుర్రపు సవారు అంటే don't care, చేసేస్తాం ఏముంది.
చేస్తాడు.
సో అలాంటిది.
అవును
సో ఆయన స్టామినాకి ఆయన ఎనర్జీ లెవెల్ చూసి జగపతి బాబు ఆ లెజెండ్లోనే ఆయన స్టన్, నన్ను పైకి లేపేశాడు. అసలు ఆయన ఎంత ఫిట్గా ఉంటాడు జగపతి బాబు, బాడీ బిల్డింగ్, మంచి బాడీ బిల్డింగ్, అలాంటి ఆయన కూడా పైకి లేపేసాడంటే ఫైట్ సీన్లో అది స్టామినా, ఆయన ఎనర్జీ లెవెల్స్ అలా అలా ఉంటాయి.
అవును అది
సో ఇప్పుడు మళ్ళీ 109 ఆయనతోటి 110 BB4 అంటే బోయపాటి శ్రీనుతో చేయబోతున్నాడని.
అదే ఇంతకుముందు మనకు బి గోపాలు బాలకృష్ణ కాంబినేషన్లో
సో అలనాడు బ్రహ్మనాయుడు వచ్చేంత ముందు వరకు వాళ్ళిద్దరిది మంచి
కొట్టారు. బాలకృష్ణ ఎలా చూపెడితే జనంకు చేరుతుంది అనేది ఆ టైంలో గోపాల్ గారు తీసింది కరెక్ట్. ఈ జనరేషన్కు కూడా అర్థం చేసుకొని ఈ రోజున బాలకృష్ణను ఎలా మౌల్డ్ చేయాలనేది అర్థం చేసుకున్న డైరెక్టరు బోయపాటి సీను.
బోయపాటి శ్రీను.
మంచి కాంబినేషన్ అది.
ఒక నటుడుగా ఇది ఆయనలోని పార్శ్వం. బట్ ఒక వ్యక్తిగా సో ఆయన గురించి అంటే రాజకీయ నాయకుడుగా హిందూపురానికి ఆయన చేస్తున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో, అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా సో ఆయన చేస్తున్న సేవలు, ఇది ఇంకొక పార్శ్వం ఆయనలో. సో చాలామంది చెప్తుంటారు ఇండస్ట్రీ పీపుల్ మనకు కలిసే వాళ్ళందరూ కూడా, మా వాళ్ళకి ఇట్లా ఒకరికి ఇబ్బంది కలిగింది, కొంచెం క్యాన్సర్ అనేది తెలిసింది, కొంచెం ఆయనకి ఎలా చేయాలో తెలియలేదు, ఒక తెలిసిన వ్యక్తి ద్వారా ఆయనకు ఆ సమాచారం అందిస్తే వెంటనే ఆయన దాన్ని తీసుకుని వాళ్ళందరూ చేర్చుకొని ఇప్పుడు అతను హ్యాపీగా ఉన్నాడు అని కూడా చెప్పారు చాలామంది.
అదే రెస్పాండ్ అవుతాడు
సో అలాంటి గుణం కూడా
బాలకృష్ణ. నిజానికి ఆయనకున్న బిజీ షెడ్యూల్లో ఒకవైపు సినిమాలు, ఒకవైపు హిందూపురం బాధ్యతలు,
ఎమ్మెల్యేగా
తెలుగుదేశం పార్టీ కూడా కీలకమైన వ్యక్తి కాబట్టి ఆ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా తను హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా బసవరామ తారక హాస్పిటల్లో తన సేవల్ని ఒక చైర్మన్గా ఒక బాధ్యత తీసుకొని ఎవరికి ఏం కావాలి అనేది ఖచ్చితంగా ఆయన చూస్తారు. ఆయనలో హీరోయిజంతో పాటు మానవతా కోణం కూడా మనకు సందర్భం వచ్చినప్పుడు వెల్లడవుతుంది. అందరూ ఆయన ద్వారా లబ్ధి పొందిన అందరూ మీడియా ముందుకు వచ్చి చెప్పి ఉండకపోవచ్చు. కానీ balakrishna అంటే దేవుడు అని రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్న వాళ్ళు వేలాది మంది ఉన్నారు.
ఎస్,
అందుకే balakrishna ఒక పరిపక్వత అంటే ఆయనలో ఈ ఆర్టిస్టు అనేది మీరు అన్నట్టు పక్కన పెట్టేస్తే ఈ కోణంలో చూసుకుంటే ఆయన ఎప్పుడూ ముందుంటారు. ఆయన ఆలోచనకు తగినట్టుగా ఆయన ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఫ్యాన్స్లో కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే ఫ్యాన్స్ అందరూ కలిసి చందాలు వేసుకొని balakrishna చేతుల మీదుగా వాళ్ళకు ఆర్థిక సాయం అందించడం నేను చాలా సందర్భాల్లో చూశాను.
అదే పరిపూర్ణ వ్యక్తిగా,
ఇలా పరిపూర్ణంగా ఒక వారసుడిగా ఎన్టీఆర్ పేరు నిలబెడుతూ, ఒక ఆర్టిస్టుగా తన బాధ్యతలు నెరవేరుస్తూ, నిర్మాతలకు ఆర్థిక ఇబ్బందులు రాకుండా సక్సెస్ శాతం ఎక్కువగా ఉన్న హీరోగా మరో
రెమ్యూనరేషన్ విషయంలో పట్టుబట్టని వ్యక్తిగా.
అలా ఉన్నాయి. balakrishna సినిమాలు విషయానికి వస్తే మళ్ళీ మళ్ళీ చెప్పుకునేది ఏంటంటే ఆయన ఇక ముందు చేయబోయేటి ఇంకా సంచలనం క్రియేట్ చేసే సినిమాలే అవుతాయి. ఇక మరో మొన్న చెప్పిన ప్రకారం వాళ్ళ వారసుడు మోక్షజ్ఞ రాక కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దానికి తగిన గ్రౌండ్ సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మరి ఆ శుభవార్త ఏ సినిమాతో ఎప్పుడు అనేది అభిమానులకు అందిస్తే, కనీసం ఆయన బర్త్డే సందర్భంగా ఆయన అందిస్తే అభిమానులు పూర్తి సంతోషంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు.
సో ఆయనలో మనం చూసాం కొంతకాలం క్రితం అన్స్టాపబుల్ అనే ఒక రియాలిటీ షో, ఒక షో పెట్టేసి, సెలబ్రిటీ షో. సో దాంతో ఆయన సెన్సేషన్ క్రియేట్ చేశాడు. నేషనల్ లెవెల్లోనే అది టాప్ ప్లేస్లోకి వచ్చినటువంటి సందర్భం. ఆ తర్వాత నుంచే అసలు ఆయనలోని ఇంకొక కోణం బయటకు వచ్చి ఇంకా ఆయన స్టేచరు, ఆయన ఇమేజ్ ఇంకా పెరిగి, సో నిజంగానే ప్రస్తుతం ఆయన అన్స్టాపబుల్గానే ముందుకు దూసుకు వెళుతూ ఉన్నారు. సో ఆయన ఇంకా మరింత కాలం ఇలాగే కంటిన్యూ అవుతారని మనం మనస్ఫూర్తిగా ఆశించవచ్చు. ఖచ్చితంగా అలాగే కొనసాగుతారు. balakrishna గారి గురించి విలువైనటువంటి